నమస్కారం, AZ NEWS తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం, జనవరి ముప్పై, రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజుటి వార్తా విశేషాల్లోకి వెళ్లే ముందు మన AZ NEWS తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్స్, బ్రేకింగ్ న్యూస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే అందుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి సమగ్ర వార్తా విశ్లేషణను చూద్దాం. ఈ రోజు ప్రధాన వార్తలు. తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాల పరిష్కారానికి నేడు ఢిల్లీలో కీలక సమావేశం జరగనుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అధికారుల మధ్య గోదావరి కృష్ణా జలాల పంపిణీపై చర్చలు జరగనున్నాయి. పోలవరం ప్రాజెక్టు లింక్ వ్యవహారంపై కూడా ఈ భేటీలో ప్రస్తావించే అవకాశముంది. తెలంగాణలో చారిత్రాత్మక మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అట్టహాసంగా సాగుతోంది. భక్తుల రద్దీ దృష్ట్యా ములుగు జిల్లాలోని పాఠశాలలకు ప్రభుత్వం ఈరోజు సెలవు ప్రకటించింది. కోటి మందికి పైగా భక్తులు అమ్మవార్లను దర్శించుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. హైదరాబాద్ నగరం రెండు వేల ముప్పై ఐదు నాటికి దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నాలుగవ నగరంగా నిలవనుందని కేంద్ర ఆర్థిక సర్వే వెల్లడించింది. IT మరియు ఫార్మా రంగాలు నగరాన్ని ఆర్థిక శక్తిగా మారుస్తున్నాయని నివేదిక పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేనేత కార్మికులకు శుభవార్త చెప్పింది. వచ్చే ఏప్రిల్ ఒకటి నుంచి నేతన్నలకు ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేయనున్నట్లు మంత్రి సవిత ప్రకటించారు. దీనివల్ల వేలాది మంది చేనేత కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. భారత్ మరియు న్యూజిలాండ్ మధ్య ఐదవ మరియు చివరి టీ ట్వంటీ మ్యాచ్ రేపు తిరువనంతపురంలో జరగనుంది. సిరీస్ నిర్ణయాత్మక దశకు చేరుకోవడంతో ఈ మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. భారత జట్టు సిరీస్ను ఘనంగా ముగించాలని పట్టుదలగా ఉంది. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావంతో బంగారం ధరలు రికార్డు స్థాయిలోనే కొనసాగుతున్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర సుమారు లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతున్నట్లు బులియన్ మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో బార్ లైసెన్సుల జారీకి ప్రభుత్వం రీనోటిఫికేషన్ విడుదల చేసింది. గతంలో మిగిలిపోయిన మూడు వందల ఒక బార్లకు లైసెన్సులు కేటాయించేందుకు ఎక్సైజ్ శాఖ చర్యలు చేపట్టింది. అదనపు పన్నును రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న ఫౌజీ సినిమా దసరా కానుకగా విడుదల కానుందని చిత్ర యూనిట్ ప్రకటించింది. హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న ప్రచారాలను అరికట్టేందుకు ఏపీ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతోంది.
గ్లోబల్ సోషల్ మీడియా దిగ్గజాలతో చర్చలు జరిపేందుకు మంత్రుల బృందం రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది. క్యాన్సర్ వ్యాధిని నోటిఫై చేసిన తొలి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. క్యాన్సర్ నియంత్రణే లక్ష్యంగా ప్రభుత్వం ప్రత్యేక యాక్షన్ ప్లాన్ను రూపొందించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్యాన్సర్ అట్లాస్ను విడుదల చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు హాజరు కాలేనని మాజీ సీఎం కేసీఆర్ సిట్ అధికారులకు లేఖ రాశారు. ఆరోగ్య కారణాల రీత్యా విచారణను తన నివాసంలోనే జరపాలని లేదా కొంత సమయం ఇవ్వాలని కోరారు. తెలంగాణలో ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వ తీరుపై అసహనం వ్యక్తం చేశాయి. తమ సమస్యలు పరిష్కరించకపోతే ఫిబ్రవరిలో రాష్ట్రవ్యాప్త ఆందోళనలు చేపడతామని హెచ్చరించాయి. విశాఖపట్నంలో భూకేటాయింపులపై ప్రతిపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. విలువైన ప్రభుత్వ భూములను తక్కువ ధరకు ప్రైవేట్ సంస్థలకు కట్టబెడుతున్నారని ఆరోపిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డాలర్ విలువను తగ్గించే యోచనలో ఉన్నట్లు సంకేతాలు వెలువడుతున్నాయి. దీనివల్ల అంతర్జాతీయ వాణిజ్యంపై, ముఖ్యంగా చమురు ధరలపై ప్రభావం పడే అవకాశముంది. వాతావరణంలో మార్పుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో పగటిపూట ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. అయితే రాత్రి వేళల్లో మాత్రం ఇంకా చలి ప్రభావం కొనసాగుతోంది. జాతీయ రహదారుల విస్తరణ పనులను వేగవంతం చేయాలని కేంద్రం రాష్ట్రాలకు సూచించింది. ముఖ్యంగా విజయవాడ బైపాస్ పనులను మార్చినాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. రియల్ ఎస్టేట్ రంగానికి ఊతమిచ్చేలా లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ గడువును పొడిగించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. దీనిపై ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. టెక్నాలజీ రంగంలో ఏఐ వినియోగం పెరుగుతుండటంతో ఉద్యోగ అవకాశాలపై ప్రభావం పడుతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే నైపుణ్యాలు పెంచుకుంటే కొత్త అవకాశాలు ఉంటాయని నిపుణులు సూచిస్తున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈరోజు లాభాలతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. బడ్జెట్కు ముందు మదుపరులు సానుకూల ధోరణితో ఉన్నట్లు తెలుస్తోంది. ఏపీలో పాఠశాలలకు సంక్రాంతి సెలవుల తరువాత తిరిగి తరగతులు పూర్తిస్థాయిలో జరుగుతున్నాయి. సిలబస్ పూర్తి చేయడంపై విద్యాశాఖ దృష్టి సారించింది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. దేశ రాజధాని ఢిల్లీ వేదికగా నేడు కీలక పరిణామం చోటు చేసుకోనుంది. జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నీటిపారుదల శాఖ అధికారుల సమావేశం జరగనుంది. గోదావరి, కృష్ణా జలాల వినియోగం, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల అనుమతులపై ఈ భేటీలో ప్రధానంగా చర్చించనున్నారు. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన సాంకేతిక అంశాలపై ఇరు రాష్ట్రాల వాదనలను కేంద్రం విననుంది. తెలంగాణ రాజకీయాల్లో ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. మాజీ సీఎం కేసీఆర్కు సిట్ నోటీసులు జారీ చేయడం, దానికి ఆయన స్పందిస్తూ విచారణకు హాజరు కాలేనని లేఖ రాయడం చర్చనీయాంశమైంది. ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని బీఆర్ఎస్ వర్గాలు ఆరోపిస్తుండగా, చట్టం తన పని తాను చేసుకుపోతుందని కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టం చేసింది.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రతిపక్ష వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు గుప్పిస్తోంది. ఎన్నికల హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమైందని, ప్రజల దృష్టి మళ్లేందుకే సోషల్ మీడియా ఆంక్షల పేరుతో హడావుడి చేస్తోందని ఆరోపించింది. అయితే ప్రభుత్వం మాత్రం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు వెళ్తున్నామని చెబుతోంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ముఖ్య ఘటనలు. ఆంధ్రప్రదేశ్ టాప్ పది వార్తలు. చేనేత కార్మికులకు ఊరటనిస్తూ ఏప్రిల్ ఒకటి నుండి ఉచిత విద్యుత్ అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం ప్రత్యేక విధివిధానాలను రూపొందిస్తోంది. బార్ లైసెన్సుల జారీలో ప్రతిష్టంభన తొలగించేందుకు ప్రభుత్వం అదనపు రిటైల్ ఎక్సైజ్ పన్ను ఏఆర్ఈటీను రద్దు చేసింది. దీనివల్ల మిగిలిన మూడు వందల ఒకటి బార్లకు లైసెన్సులు అమ్ముడవుతాయని భావిస్తున్నారు. క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల వివరాలను సేకరించి వారికి మెరుగైన వైద్యం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్యాన్సర్ను నోటిఫైడ్ డిసీజ్గా ప్రకటించింది. విజయవాడ బైపాస్ రోడ్డు నిర్మాణ పనులను మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తి చేయాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అధికారులను ఆదేశించారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలను అరికట్టేందుకు గ్లోబల్ సంస్థలతో కలిసి పనిచేయాలని మంత్రుల బృందం నిర్ణయించింది. విశాఖపట్నం భూముల వ్యవహారంపై రాజకీయ దుమారం రేగుతోంది. గీతం యూనివర్సిటీకి భూముల కేటాయింపుపై అధికార, ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. తిరుమల లడ్డూ ప్రసాదం నాణ్యతపై ప్రజలకు వాస్తవాలు వివరించాలని జనసేన పార్టీ నిర్ణయించింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మలేరియా, డెంగ్యూ వంటి సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్యశాఖ అధికారులను ఆదేశించింది. రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు మార్కెట్ యార్డుల్లో కొనుగోలు కేంద్రాలను బలోపేతం చేస్తున్నారు. పోలీస్ శాఖలో సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచేందుకు ప్రభుత్వం నిధులు కేటాయించింది. తెలంగాణ టాప్ పది వార్తలు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర వైభవంగా సాగుతోంది. అమ్మవార్లను దర్శించుకునేందుకు లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారు. జాతర సందర్భంగా ములుగు జిల్లాలోని విద్యాసంస్థలకు ప్రభుత్వం ఈరోజు శుక్రవారం సెలవు ప్రకటించింది. హైదరాబాద్ నగరం ఆర్థికంగా శరవేగంగా వృద్ధి చెందుతోందని కేంద్ర ఆర్థిక సర్వే ప్రశంసించింది. రెండువేల ముప్పై ఐదు నాటికి టాప్ సిటీల సరసన నిలుస్తుందని పేర్కొంది. ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన బాటపట్టాయి. ఫిబ్రవరిలో నిరసనలకు పిలుపునిచ్చాయి. మేడిగడ్డ బ్యారేజీ భద్రతపై కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. తక్షణమే మరమ్మతులు చేపట్టకపోతే ప్రమాదమని స్పష్టం చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నామని, అయితే పద్ధతి ప్రకారం జరగాలని కేసీఆర్ కోరారు. రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షలకు సంబంధించిన అభ్యంతరాలను స్వీకరించే గడువు ముగిసింది. త్వరలో తుదికీ విడుదల కానుంది. హైదరాబాద్లో మెట్రో రైలు రెండో దశ విస్తరణకు సంబంధించిన డీపీఆర్ సిద్ధమవుతోంది. యాదాద్రి ఆలయ అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డుల జారీ ప్రక్రియపై పౌర సరఫరాల శాఖ కసరత్తు చేస్తోంది. దినపత్రికల ముఖ్యాంశాలు. సాక్షి ముఖ్యాంశాలు.
విశాఖ భూములు కొల్లగొట్టేస్తున్నారు. అభివృద్ధి పేరుతో అయినవారికి భూములు దోచిపెడుతున్నారని కథనం. టీచర్ల యుద్ధభేరి. ప్రభుత్వ తీరుపై ఉపాధ్యాయుల ఆగ్రహం. ఫిబ్రవరిలో ఆందోళనలు. ధరల మంట. సామాన్యుడికి అందుబాటులో లేని నిత్యావసరాలు. వైద్యం ఖరీదు. ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీని అరికట్టడంలో ప్రభుత్వం విఫలం. రైతులకు అందని సాయం. పెట్టుబడి సాయం కోసం అన్నదాతల ఎదురుచూపులు. ఈనాడు ముఖ్యాంశాలు. నేతన్నకు వెలుగు. ఏప్రిల్ ఒకటి నుంచి చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్. క్యాన్సర్పై సమరం. దేశంలోనే తొలిసారిగా క్యాన్సర్ను నోటిఫైడ్ డిసీజ్గా ప్రకటించిన ఏపీ. హైదరాబాద్ హవా. ఆర్థిక వృద్ధిలో దూసుకెళ్తున్న భాగ్యనగరం. కేసీఆర్కు సిట్ నోటీసులు. విచారణకు హాజరు కాలేనన్న మాజీ సీఎం. బైపాస్ పనులు వేగవంతం. విజయవాడ ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టేలా చర్యలు. అంతర్జాతీయ వార్తలు. అమెరికా రాజకీయాల్లో డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతున్నాయి. డాలర్ విలువను తగ్గించడం ద్వారా అమెరికా ఎగుమతులను పెంచాలని ట్రంప్ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. యూరప్లో ఇంధన సంక్షోభం, ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఆర్థిక మాంద్యం భయాలు ఇంకా తొలగిపోలేదు. చైనాలో నిఫా వైరస్ ఆందోళనల నేపథ్యంలో విమానాశ్రయాల్లో స్క్రీనింగ్ను ముమ్మరం చేశారు. దేశ వార్తలు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలకు రంగం సిద్ధమైంది. ఈసారి బడ్జెట్లో మధ్యతరగతికి పన్ను మినహాయింపులు ఉంటాయని ఆశలు వ్యక్తమవుతున్నాయి. కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం భారత ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని, వృద్ధిరేటు స్థిరంగా కొనసాగుతుందని ప్రభుత్వం తెలిపింది. జాతీయ స్థాయిలో బీజేపీ మరియు కాంగ్రెస్ మధ్య రాజకీయ విమర్శలు తారాస్థాయికి చేరాయి. ప్రపంచ వార్తలు. బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్ మధ్య పద్నాలుగు ఏళ్ల తరువాత విమాన సర్వీసులు పునరుద్ధరణ కావడం ఆసక్తికర పరిణామం. మధ్య ఆసియాలో శాంతి స్థాపనకు ఐక్యరాజ్యసమితి చేస్తున్న ప్రయత్నాలు ఇంకా కొలిక్కి రాలేదు. టెక్నాలజీ రంగంలో కృత్రిమ మేధస్సు ఏఐ వల్ల వచ్చే మార్పులపై ప్రపంచ దేశాలు చర్చిస్తున్నాయి. టెక్, బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల రూపాయల అంచనా విలువ వరకు చేరడం సామాన్యులను బెంబేలెత్తిస్తోంది. అంతర్జాతీయంగా యుద్ధ మేఘాలు, ఆర్థిక అనిశ్చితి ఇందుకు ప్రధాన కారణాలు. స్టాక్ మార్కెట్లో హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ దీర్ఘకాలిక పెట్టుబడిదారులకు ఇది మంచి సమయమని నిపుణులు సూచిస్తున్నారు. IT రంగంలో నియామకాలు నెమ్మదిగా పుంజుకుంటున్నాయి. క్రీడా ముఖ్యాంశాలు. రేపు శనివారం తిరువనంతపురంలో జరగనున్న భారత్ న్యూజిలాండ్ ఐదో టీ ఇరవై మ్యాచ్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే సిరీస్ ఉత్కంఠభరితంగా సాగింది. విశాఖలో జరిగిన గత మ్యాచ్లో భారత్ ఓటమి పాలైనప్పటికీ చివరి మ్యాచ్లో గెలిచి సత్తా చాటాలని చూస్తోంది. యువ ఆటగాళ్లు తమ ప్రతిభను నిరూపించుకునేందుకు ఇదో మంచి అవకాశం. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. నేడు ములుగు జిల్లాలోని పాఠశాలలకు సెలవు. ఏపీలో బార్ లైసెన్స్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. ఇంటర్, పదో తరగతి పరీక్షల ఫీజు చెల్లింపు గడువును విద్యార్థులు గమనించాలి. వాతావరణ సమాచారం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. పగటి ఉష్ణోగ్రతలు ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యే అవకాశం ఉంది. రాత్రివేళల్లో మాత్రం ఉష్ణోగ్రతలు తక్కువగానే ఉంటాయి. మేడారం జాతర పరిసరాల్లో వాతావరణం అనుకూలంగానే ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఉద్యోగ ఉపాధి, రైల్వే మరియు బ్యాంకింగ్ రంగాల్లో పలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు వెలువడ్డాయి. నిరుద్యోగులు ఈ అవకాశాలను వినియోగించుకోవాలి. ముఖ్యంగా టెక్నికల్ స్కిల్స్ ఉన్నవారికి ప్రైవేట్ రంగంలో మంచి డిమాండ్ ఉంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులు కరెంట్ అఫైర్స్పై పట్టు సాధించడం ముఖ్యం. ఇవి ఈరోజు ఉదయం AZ NEWS తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని ప్రధాన వార్తలు. నిరంతరం తాజా వార్తలను, విశ్వసనీయ సమాచారాన్ని అందించడమే మా లక్ష్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం AZ NEWS తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి AZ NEWS తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ధన్యవాదాలు. జై హింద్.